Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కాకినాడ జిల్లా Mummidivaram నియోజకవర్గంలో TalarevuMandal ఉప్పంగల గ్రామంలో పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో MahaRudraYaga మహోత్సవ ప్రత్యేక పూజలు దవులూరి BrahmajiNaidu దంపతులు చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి మహిళలు, మహాశివుని భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, గ్రామ పెద్దలు పూజా కార్యక్రమంలో పార్వతీ రామలింగేశ్వర స్వామి BhakthiMandali సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, మధ్యాహ్నం కుంకుమార్చన, రుద్రహోమం, సూర్య నమస్కారములు, సాయంత్రం ధూపసేవ, శాంతి కళ్యాణం, ఆశీర్వచనంతో ఈ రోజు కార్యక్రమాలు పరిసమాప్తం అవుతాయి. రేపు తెల్లవారితే ఆరో రోజు కాలభైరవుడితో.
ఈ ఉప్పంగల గ్రామంలో ఇది పార్వతీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి MahaRudraYagam తలపెట్టడం గత ఏడో తారీఖు నుంచి రేపు వచ్చి పదిహేడో తారీఖు వరకు జరుగుతుంది. ఈవేళ ఐదో రోజు. ఈవేళ కూడా నాగేంద్రుడికి అభిషేకాలు చేయడం జరిగింది. అలాగే భక్తులు కూడా వివిధ వివిధ గ్రామాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రామస్తులందరూ కూడా, యువత అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ చేస్తున్నారు. ఆర్థికంగా అవ్వచ్చు, సర్వీస్ కావచ్చు, అలాగే బయట ప్రాంతాల వరకు కూడా భక్తులందరూ కూడా సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈ కార్యక్రమం పదిహేడు తారీఖు సోమవారం సాయంత్రం తోటి ముగుస్తుంది పూర్ణాహుతితోటి. ఆ పూర్ణాహుతి అయిన వెంటనే మా సంతర్పణ కార్యక్రమం.
ఔషధీనాం నమో నమో.